Hi everyone, welcome back to our channel Venimaws Official. Hope everyone is doing good. చాలా మందికి అంటే విలేజ్ సైడ్ ఉండే వాళ్ళకి మూఢనమ్మకాలు ఎక్కువ ఉంటాయి, కొంతమందికి టౌన్లో ఉండే వాళ్ళకి చాలా తక్కువ ఉంటుంది, లైక్ సిటీస్లో పెరిగే వాళ్ళకి మూఢనమ్మకాలు ఉండవు అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే విషయం కానీ వీడియో కానీ మీరు చూస్తే మీకు అర్థమవుతుంది, మూఢనమ్మకాల విషయంలో పల్లెటూరు పట్టణం అని చెప్పేసి తేడా ఏం లేదు, మనిషి మైండ్ సెట్లో ఉంటుంది అని చెప్పేసి. ఎందుకంటే చాలామంది ఎంత గొర్రెల్లా ఆలోచిస్తారనేది ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సో that అందరికీ తెలుస్తుంది అనమాట. సో ఇటువంటి మూఢనమ్మకాల ద్వారా ఎలా మనము మన నుంచి ఆ స్కామర్స్ అమౌంట్ కొట్టేస్తున్నారు ఏంటి అనేది. సో ఇక వీడియోలోకి వెళ్తే యాక్చువల్గా ఏమైందంటే ఈ బెంగళూరు సిటీలో ఉండే ఒక అమ్మాయి అనమాట, తన బాయ్ ఫ్రెండ్తో ఎక్కువగా గొడవ పడుతూ ఉందన్నమాట. తన ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు, ప్లస్ మ్యారేజ్కి ఒప్పుకోవట్లేదు, బాయ్ ఫ్రెండ్తో గొడవలు ఎక్కువ అవుతా ఉన్నాయి, ఇంట్లో గొడవలు ఎక్కువ అవుతా ఉన్నాయి అని చెప్పేసి నార్మల్గా సోషల్ మీడియా యాప్స్లో మనం ఏం చేస్తాం, స్క్రోల్ చేస్తూ ఉంటాం కదా, మేబీ ఫేస్బుక్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇటువంటి వాటిలో స్క్రోల్ చేస్తూ ఉంటాం కదా. సో అందులో తనకి ఒక అడ్వర్టైజ్మెంట్ అనమాట, అంటే అడ్వర్టైజ్మెంట్ ఒకటి దొరికింది. అది ఎట్లాగంటే ఒక ఆస్ట్రాలజర్ అనమాట. సో ఆస్ట్రాలజర్లో ఏం చేసినా అంటే తనకి తను ఆస్ట్రాలజర్ ఫోన్ చూసేసి తనకు ఒకసారి కాల్ చేసింది. సో కాల్ చేసిన తర్వాత, సో కాల్ చేసి తన ప్రాబ్లమ్స్ అన్ని ఇలా చెప్పింది అనమాట. అంటే ఏంటి, నేను మా బాయ్ ఫ్రెండ్తో ఇట్లా గొడవ అవుతా ఉంది, ఇంట్లో పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు, చాలా గొడవ గొడవగా ఉంటుంది, నా పరిస్థితి ఏంటి, నా బాయ్ ఫ్రెండ్ నేను కలవాలా, నేను పెళ్లి చేసుకోవాలి తన్ని అని చెప్పేసి ఇలా మొత్తం ఆస్ట్రాలజర్కి చెప్పింది అనమాట. సో చెప్పినప్పుడు ఆస్ట్రాలజర్ ఇక్కడ ఏంటంటే తను ఒక ఫ్రాడ్. తను ఏం చేసినా అంటే ఓకే అమ్మా నేను చెక్ చేస్తాను ఉండని చెప్పేసి తన దగ్గర కొన్ని డీటెయిల్స్ లైక్ తీసుకుంటారు కదా వీళ్ళు, డేట్ ఆఫ్ బర్త్ అనేసి అవన్నీ ఇవన్నీ తీసుకున్నాడు అనమాట. సో తీసుకున్న తర్వాత ఏం చేసినా అంటే, అమ్మా నీ మీద నీ ఫ్యామిలీ మీద black magic అనేది చేయడం జరిగింది. ఈవెన్ నాకు తెలియదు black magic అంటే ఇంతవరకు, ఈ మధ్య తెలుసుకున్నాను నేను కూడా ఇవన్నీ చూసిన తర్వాత యాక్చువల్గా. సో black magic చేయటం అనేది జరిగింది. సో దీనివల్ల మీ ఇంట్లో గొడవలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి, ఈవెన్ నీ బాయ్ ఫ్రెండ్ నువ్వు కలుసుకోలేకపోతున్నావు, దీనికి నేను రివర్స్ black magic చేయాలమ్మా, అప్పుడే కానీ నీకు వర్కౌట్ అవుతుంది, లేకపోతే వర్కౌట్ అవుతమ్మా, ఎన్నో కష్టాలు ఎక్కువైపోతాయి ఇంకా అని చెప్పేసి చెప్పినాడు అనమాట. మనమందరం ఎవరన్నా ఆలోచించండి, ఇలాంటివి కూడా మన మీద చేసినారంటే మనం నమ్ముతామా? బెంగళూరు లాంటి సిటీలో ఉన్న ఒక గొర్రె నమ్మిందంటే ఎంత ఆశ్చర్యంగా ఉందో తెలుసా నాకు ఇప్పటికి కూడా. సో తను అలా నమ్మేసింది కదా, నమ్మేసిన తర్వాత ఏం చేసిందంటే ఓకే అండి దీనికి నేను ఏం చేయాలి ఎలాగా అని చెప్పేసి తన్ని ఆస్ట్రాలజర్ని అడిగింది అనమాట. అడిగినప్పుడు ఆస్ట్రాలజర్ ఫ్రాడ్ కదా, తనకేంటి మనీ కావాలి, సో దాన్ని ఎలాగైనా నమ్మించాలి, ఏదో ఒకటి చేయాలి, అమౌంట్ సంపాదించాలి. సో తను అమౌంట్ కోసం ఏం చేసినా అంటే, ఓకే మేడం ఇవన్నీ సామాన్లు తీసుకోవాలా, కొన్ని అవి తీసుకోవాలా, కొన్ని ఫీజెస్ చార్జెస్ అని చెప్పేసి తన దగ్గర ఫస్ట్ ఒక 2 lakhs వరకు వసూలు చేసినాడంట. సో 2 lakhs తీసుకున్న తర్వాత మళ్ళీ ఏం చేసినాడు, ఒక 2-3 days కి నేను ప్రాసెస్ స్టార్ట్ చేసినాను. మనం చూస్తాం కదా సినిమాల్లో ఏదో ముగ్గేసి నిమ్మకాయలు పెట్టేసి కుంకుమ అవన్నీ వేసేసి చేస్తా ఉంటారు కదా. సో అట్లాంటి పిక్స్ పంపించేసి తనకు కావాల్సిన ఇంకా తన డ్రెస్ మెటీరియల్ అనేసి ఏదో చిన్న చిన్నవి తీసుకునేసి దాంట్లో పెట్టేసినాడు అనమాట. పెట్టేసి తనకి పిక్స్ పంపించాడంట. సో ఇవన్నీ నమ్మేసింది కదా తను. నమ్మేసిన తర్వాత ఏమైందంటే ఓకే 2 lakhs pay చేసింది. పే చేసిన తర్వాత మళ్ళా తను ఓకే ఇంకా నాకు ఎక్స్ట్రా అమౌంట్ కావాల్సి వస్తుంది మేడం మీ నుంచి, మీకు చెప్తానని చెప్పేసి అన్నాడు అనమాట. సో తను మళ్ళీ ఇవన్నీ చూసిన తర్వాత కొంచెం ఇంకా ఎక్స్ట్రాగా లైక్ హోమాలు చేయడం లాంటివి ఏదో చేసి చూపి చేసి ఆ ఎక్స్ట్రా అమౌంట్ కావాలి మేడం మీరు అని చెప్పేసి తన దగ్గర ఇట్లా ఓవరాల్ గా ఎక్స్ట్రా ఎక్స్ట్రాగా అని చెప్పేసి విడతల వారీగా 8 lakhs వరకు వసూలు చేసినాడండి. సో 8 lakhs వసూలు చేసిన తర్వాత ఏమైందంటే తన దగ్గర అమౌంట్ ఏదైతే ఉందో అదంతా అయిపోయింది తనకి. అయిపోయిన తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళు తెలిసిందన్నమాట. సో తను ఇట్లా ప్రైవేట్ గా మాట్లాడుతుంది వేరే వాళ్ళతో ఎవరితో, సంథింగ్ ఏదో రాంగ్ జరుగుతుందని చెప్పేసి ఇంట్లో వాళ్ళు తెలిసింది. ఇంట్లో వాళ్ళు తెలిసి ఏం చేశారంటే ఆస్ట్రాలజర్ ఏం చేస్తున్నావు అని చెప్పేసి అతను నిలదీశారంట. సో నిలదీసినప్పుడు తను ఇట్లా జరిగిందంతా చెప్పిందంట, black magic చేస్తారంట మన మీద, దానికి అమౌంట్ అంతా కట్టినా నా దగ్గర ఇప్పుడు అమౌంట్ అంతా లేదు అని చెప్పేసి. కానీ గొడవ అయితే ఇంట్లో అవుతానే ఉన్నాయి ఇంకా. ఆ తర్వాత పేరెంట్స్ ఏమన్నారు, ఓకే తప్పు ఇట్లా చేయకూడదు అని చెప్పేసి ఆ పిల్లని ఎవరికైతే ఆస్ట్రాలజర్ నెంబరు తన అమౌంట్ అయితే పంపించిందో సో ఆ అమౌంట్ అతనికి ఫోన్ చేసినారన్నమాట. మళ్ళీ ఫోన్ చేస్తే తను ఫస్ట్ పిక్ చేసినారంట. పిక్ చేసి లేదు ఇలా అంతా అవసరం లేదు మాకు, మా డబ్బు మాకు ఇచ్చేయండి అని చెప్పేసి అన్నారంట. సో అనగానే సరే మేడం నేను మీకోసమే చేశాను, డబ్బు వెనక్కి ఇవ్వడం అయితే జరగదు అది ఇది అని చెప్పేసి తను చెప్పడం జరిగిందన్నమాట. సో అలా చెప్పిన తర్వాత ఏం చేసినారంటే మళ్ళా నెక్స్ట్ టైం లేదు మా అమౌంట్ మాకు కావాలని చెప్పేసి మళ్ళీ మనం కాల్ చేస్తాం కదా, సో అట్లాగా మళ్ళీ వాళ్ళు కాల్ చేశారంట. సో కాల్ చేసిన తర్వాత ఏమైందంటే ఫోన్ స్విచ్ ఆఫ్. తన బ్లాక్ అవన్నీ చూస్తే కూడా అవన్నీ సేమ్ అనమాట. సో అన్ని తను అవతల వాళ్ళని బ్లాక్ చేసినాడు. సో ఇక్కడ క్లియర్ గా అర్థమవుతుంది తన దగ్గర నుంచి 8 lakhs కొట్టేసినాడు. ఆల్మోస్ట్ 8 lakhs కొట్టేసిన వరకు తనను బాగా నమ్మించినాడు. ఎప్పుడైతే వీళ్ళు రివర్స్ అయ్యేసి మా అమౌంట్ మాకు ఇమ్మన్నారో ఆటోమేటిక్ గా తను అంతా మాయం. సో చూడండి, గుర్తుపెట్టుకోండి మీరు కూడా, ఎప్పుడైనా సరే ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కానీ మనం దాన్ని ఫేస్ చేయడానికి రెడీగా ఉండాలి. కానీ వాటిని మూఢనమ్మకాల్లోకి వెళ్ళేసి ఏదో చేస్తేనో ఏదో ఇస్తేనో వస్తుందని చెప్పేసి అవన్నీ పోతాయని చెప్పేసి ఎప్పుడు కూడా నమ్మొద్దండి. నేను కూడా ఒక పల్లెటూరు నుంచి వచ్చిన అబ్బాయిని, పల్లెటూరు నుంచి వచ్చి బెంగళూరులో ఉంటున్న అతన్ని, నేను కూడా ఎప్పుడు ఇటువంటి వాటిని నమ్మను. సో మీకు కూడా నేను చెప్పేది అదే, ప్లీజ్ ఇటువంటి మూఢనమ్మకాలకి వెళ్ళేసి బలవద్దు, అమౌంట్ అయితే లూజ్ అవ్వద్దు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సో that కనీసం కొంతమంది అయినా మారతారేమో ఇటువంటి చూసి మనం తెలుసు, మనం అందరికీ ఇటువంటి ఇన్ఫర్మేషన్ పాస్ చేయడం ద్వారా. Thank you for watching.